స్వామి, మీరు ఈ హిందువులు అంటే మత మార్పిడులు ఎందుకు జరుగుతున్నాయంటారు మీకు తెలిసినంత వరకు?
రెండు కారణాలు. ఒకటి, ధర్మాన్ని ఏంటో తెలుసుకోవాలనుకోవట్లేదు. రెండు, చాలా భౌతికమైన ప్రవృత్తి ఎక్కువైపోయింది. కేవలం కోరికల కోసమే బ్రతకటం అనేది ఎక్కువైపోయింది. కాబట్టి జనాలు అనుకుంటారు ఇంత చిన్న కష్టం వచ్చినా. మీకు ఒక విషయం చెప్తానండి, చాలామంది మేము అడిగిన ninety nine point nine percent అండి ఎందుకు మారారు మతం అంటే ఏం చెప్పారో తెలుసా అండి? మాకు ఇది జరిగిందండి నమ్ముకుంటే అన్నారు. మీకు ఒక విషయం చెప్పాను, ఈ కష్టం నుంచి బయటపడ్డాం అన్నారు. ఒక కష్టం నుంచి బయటపడితే నువ్వు మతాన్ని మార్చేసావే, నీ జీవితాల్లో వచ్చిన సుఖాలన్నీ ఎవడిచ్చాడు? ఆ కష్టం కంటే ముందు వచ్చిన సుఖాలన్నీ ఎవరిచ్చారు మనకి? భగవానుడు ఇచ్చాడు కదా. కాబట్టి ఒక్క కష్టం కోసం నువ్వు వదిలేసి వెళ్ళిపోతున్నావు అని అంటే ఆ సుఖాలన్నింటినీ మనం గుర్తు తెచ్చుకోవట్లేదు. భగవానుడు మన మంచి ఏదైతే చేశాడో దాన్ని గుర్తు తెచ్చుకోకపోవటం వల్లనే ఈ భావన కలుగుతుంది.
అదేదో ఒక చిన్న కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని ఎవరో చెప్తారన్నమాట, ఈ మతం తీసుకుంటే నీకు ఆ కష్టం తీరిపోయిందంటే అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే స్వామి, నేను అనుకునేది దేవుడు ఉన్నాడు అని మనం ఎలా ప్రూవ్ చేయగలమంటారు? మనం ఎవరిని అడుగుతాం, మీ దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అన్నారు అనుకోండి, కొద్దిగా అమాయకుడే ఉండొచ్చు లేదా
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి, ఏది ప్రపంచంలో మీరు చూసినా, ఇప్పుడు నా ఇప్పుడు నా వాయిస్ వినిపించింది అనుకోండి, ఎవరి వాయిస్ అండి అని అడుగుతా, అంటారా లేదా అండి?
అంటారు.
అప్పుడు pranavananda das అంటారు. ఇప్పుడు ఈ వీడియో షూట్ చేశారనుకోండి, ఎవరు షూటింగ్ చేశారు అంటే మీరు పలానా పలానా కెమెరామ్యాన్ చేశారండి. ఇక్కడికి ఎలా పిలిచారండి ప్లస్ టీవీకి అంటే మేము పిలిచామండి అందుకే వచ్చారు. ఏది అవ్వాలన్నా ఏదో ఒక కారణం ఉంటుంది, అవునా కాదా చెప్పండి?
అవును.
ఈ లైట్ వెలిగిందంటే దానికదే వెలిగిందా అండి? ఈ లైట్ తయారైందంటే దానికదే తయారైందా అండి? ప్రతి దానికి ఒక కారణం ఉంది. ఈ ప్రపంచానికి కూడా కారణం ఉంటుంది కదా. అందుకే మనం అంటాం an art implies an artist. ఎవరైనా సుందరమైన ఆర్ట్ చూసారనుకోండి, ఏమనుకోండి, అరే పెయింటర్ ఎవర్రా అని ఆలోచిస్తాం, అంతే కదండి.
అవును.
కాబట్టి ఈ ప్రపంచం ఇంత సుందరమైన ప్రకృతిని చూస్తూ ఎవరు చేయలేదండి, దానికదే ఇలా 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 కలిసిపోయి వచ్చింది అని అంటే ఎంత ఇల్లాజికల్ అండి ఇది. కాబట్టి ఏ వస్తువుని మనం చూసినా, ఒక వస్తువు కదలాలన్నా, ఇప్పుడు ఫోన్ రింగ్ అయితే ఎవరో ఫోన్ చేయాలి, ఫోన్ ఆన్సర్ చేయాలంటే ఎవరో ఒకళ్ళు ఎత్తాలి, ఒక కాన్షియస్నెస్ అనేది ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అప్పుడే అవుతుందండి. కాబట్టి మీరు ఒక చిన్న పిల్లవాడికి ఈ విషయం చెప్తుంటే ఒక ఆయన అన్నాడు, ప్రభుజీ మీరు చూడండి ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలో ఒక ఫ్యాక్టరీ చూపించి, ఈ ఫ్యాక్టరీలో చూడండి అసలు మనుషులే కనిపించట్లేదు ప్రభుజీ, మొత్తం ఆటోమేటిక్గా మొత్తం ప్రాసెసింగ్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది ప్రోడక్ట్, మరి ఇందులో ఏ మనిషి లేడు కదా అని అంటే, ఈ ఈ వస్తువు తయారు చేసిన వాడెవడు, ఈ స్విచ్ ఆన్ చేసిన వాడెవడు, అసలు ఇలాంటి ఫ్యాక్టరీ పెట్టాలనుకొని ఒక మనిషి ఆలోచన చేస్తే కదా వచ్చింది. కాబట్టి కాన్షియస్ Conscious living entity only can develop life. కాబట్టి ఇలా ఎన్నో ప్రమాణాలు ఉన్నాయండి. భగవంతుడు ఉన్నాడు అని అంటే బుద్ధున్నవాడికి భగవంతుడు కనిపిస్తాడు,
ఇంకా అది ఆ బుద్ధి ఉన్న వాళ్ళకే మనం వదిలిపెడతాం. దేవుడు దేవుడు ఉన్నాడని.
అంతే కదా.
అంటే నేను అనుకోవడం పర్సనల్గా ఏమైనా భయం భక్తులు కానీ రావాలంటే ఏదో ఒక దేవుడు అని వ్యక్తి ఉన్నాడు, బాధ ఏదో స్వర్గం ఉంది నరకం ఉందని భయపెడితే దాని గురించి ఆలోచించి చెడ్డ పనులు చేయకుండా ఉంటారని.
అంటే మీరు ఏమనుకుంటున్నారు, అదేదో ఇమాజినేషన్ అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, నారసింహ సినిమా తీశారు, ఇది ఇమాజినేషన్ కాదండి. నారసింహ అవతారం వచ్చింది కాబట్టి సినిమా తీశారు. సపోజ్ స్పైడర్ మ్యాన్ అనుకోండి, స్పైడర్ మ్యాన్ ఉన్నాడా?
లేరు.
ఇది ఇమాజినేషన్, అంతేగాని స్వర్గం నరకం ఏదో ఇమాజినేషన్ కాదండి, అది రియాలిటీ ఉంది. మనం వెళ్ళినా కూడా అప్పుడు తెలుస్తుంది అనమాట, స్వర్గం ఉంది, నరకం ఉంది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. కానీ ఫస్ట్ ఫేత్ పెట్టాలి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు టీచర్ ఇప్పుడు స్కూల్లో A for apple, B for ball, C for cat అని నేర్పించింది. పిల్లవాడు ఏం చేస్తాడు? ఏ ఫర్ యాపిల్ అయినా ప్రూవ్ చేయి నాకు అని అడగలుగుతామండి?
వింటాం అంతే అండి.
ఇప్పుడు వినాలి, నమ్మకం పెట్టాలి. అప్పుడు మెల్లగా మనం తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎన్నో ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ అవి ఇవి అన్నీ ఉంటాయండి. ఇవి ప్రూవ్ చేస్తేనే నేను నమ్ముతాను. అంతెందుకండి, డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఈ మెడిసిన్ వేసుకోనరా బాబు అంటే, నాకు ప్రూవ్ చేయి ఫస్ట్ తగ్గుతుందని అప్పుడే వేసుకుంటా అనం కదండి.
అవునండి.
నువ్వు ఫస్ట్ ఆ మార్గాన్ని ఆచరించు, అప్పుడు నీకు తెలుస్తుంది. భగవంతుని చూడాలి అని అనుకుంటే ఫస్ట్ భక్తి చేయి, అప్పుడు భగవానుడు ఏంటో తెలుస్తుంది. అలా డాక్టర్ని ఎలా అయితే మనం ప్రశ్నించలేము, నాకు ప్రూవ్ చేసే డాక్టర్ అంటాడు వేసుకోకు నీ ఇష్టం అంటాడు. భగవంతుడు లేడన్న మాత్రం చేత భగవానుడికి ఏం నష్టం లేదండి, మనకే నష్టం.
అది
ఎలా అయితే పేషెంట్ మెడిసిన్ వేసుకోకపోతే వాడు బాధపడతాడో, డాక్టర్కి ఏమైనా నష్టం అంటే ఏం లేదా.
అవునండి.
కాబట్టి we have to be very careful. మనం ఫస్ట్ నమ్మకంతో చూడు, అప్పుడు భగవానుడు కనిపిస్తాడు. హిరణ్యకశిపుకి కనిపించలేదు, ప్రహ్లాదుడికి కనిపించాడు. ఎందుకంటే ప్రహ్లాదుడికి నమ్మకం ఉన్నది.
అయితే నాకు చిన్న డౌట్ ఏంటంటే, నేను కా నేను అనుకున్న వ్యక్తి ఏంటంటే, ఇన్ని అవతారాలు ఎందుకు? దేవుడని ఒక ఉన్నారు కదా, మొత్తం రాక్షసులు అందరూ కూడా ఒకేసారి సంహరించవచ్చు కదా, ఇన్ని అవతారాలు కృష్ణుడు రాముడు ఈ అవతారాలను ఎందుకు అలా అనిపిస్తుంది?
భగవంతుడు ఒక్కసారి వచ్చి మనందరం భగవంతుడికి శరణాగతి చేస్తే అయిపోయేది. మనం ఇంత మొండిగాలమా? భగవంతుడు ఎన్నిసార్లు వచ్చినా సరే ఇంకా భగవంతుడు నమ్మకుండా ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, ఇంకా దేవుడు ఉన్నాడా దేవుడు ఉన్నాడా అని వాళ్ళ కోసం బాబా ఆయన మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి, పిల్లలు బయట ఆడుకుంటున్నారండి ప్లే గ్రౌండ్లో. మేము చిన్నప్పుడు ఆడుకుంటుండేటప్పుడు ఆ తల్లిదండ్రులు వచ్చేవారు, ఏ నానా తొందరరా అని. ఒకసారి పిలిస్తే పిల్లలు వెళ్ళిపోతే మళ్ళీ రావాల్సిన అవసరం లేదు కదండి. ఒకసారి వెళ్తే పిలవరు రారాయ్, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతారు భయపడి, మిగతా వాళ్ళు కొద్దిగా అమ్మ చెప్పింది కదా అని వెళ్ళిపోతారు. కానీ కొంతమంది ఆడుతూనే ఉంటారు ఆడుతూనే ఉంటారు, వాళ్ళకి రెండు మూడు సార్లు బయటకు వచ్చి ఇంకా లాస్ట్కి చో పట్టుకొని తీసుకెళ్లాల్సి వచ్చేది. అలా భగవానుడు అన్ని అవతారాల్లో వచ్చారు, అందరు వినకపోతే లాస్ట్కి కల్కి అవతారంలో చో పట్టుకొని తీసుకెళ్తాడు అనమాట.
అవును.
అది.
కాబట్టి మంచిగా చెప్పినప్పుడు వినుంటే స్వామికి మళ్ళీ ఇబ్బంది ఉండేది కాదు. మనము అల్లరి పిల్లలం కాబట్టి భగవంతుడు మళ్ళీ మళ్ళీ మన పైన ప్రేమ ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఒక పిల్లవాడు రానన్నాడు అనుకోండి, అమ్మ ఏమంటుంది, సరే ఇంకా బయటే ఉండు అని తలుపులు పెట్టేస్తుందా అండి?
అవును, పెట్ట పెట్టదు లోపల.
పెట్టేస్తుందా? పెట్టేదు. ప్రేమతో మళ్ళీ మళ్ళీ వచ్చి పిలుస్తుంది. అవునా కాదండి?
అవును
ఇప్పుడు ఒక పిల్లవాడు అలిగి లోపల ఉన్నాడు అనుకోండి, చాలామంది కొంతమంది అలుగుతారు చూడండి, నేను తినను అని డోర్ పెట్టేసుకుంటారు.
అవును
అప్పుడు ఏం చేస్తారండి, వాడు తప్పు చేసినా తల్లిదండ్రులే మళ్ళీ మళ్ళీ వచ్చి నానా సారీ నానా, కన్నా తోది నానా, తిన్నానా అని తినిపిస్తారు. ఎందుకు? ప్రేమ ఉంది కాబట్టి.
అవును.
భగవంతుడు కూడా ఇన్ని అవతారం ఎందుకు తీసుకున్నారంటే మన పైన ప్రేమ ఉంది కాబట్టి. ప్రేమ లేనివాడు అవతారాలే తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రేమ ఉంది కాబట్టి ఆయన ఈ ప్రపంచంలోకి వచ్చి మనల్ని నచ్చజెప్పి మనల్ని భగవంతుడి వైపు, ధర్మం వైపు నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. రామకృష్ణాది అవతారాలు ఎందుకు? జీవుడికి భగవంతుడు ఏంటో తెలిపి భగవంతుడి యొక్క మార్గంలో నడిపించడం. కాబట్టి ఈసారి కృష్ణావతారం గురించి తెలుసుకొని మనందరం భక్తులుగా అయిపోయాం అనుకోండి, మళ్ళీ భగవానుడు రావాల్సిన అవసరం లేదు. అలా రారు కాబట్టే కల్కావతారం కూడా ఉంది మనకి.
అవును. చాలామంది ఏంటంటే వాళ్ళు అడిగేది అంటే దేవుడు లేరు అనేవాళ్ళు కొంతమంది ప్రశ్నలు వేస్తుంటారు. ఏమంటుంటారంటే దేవుడి గురించి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు లేకపోతే ఎక్కడొక్కడ దేవుడు సన్నిధిలో కానీ ఎక్కడన్నా ఉన్నప్పుడు వాళ్ళు చనిపోవడం జరుగుతుందండి. ఏదో తొక్కిసలాటో లేకపోతే ఎక్కడో స్నానాలకు వెళ్ళినప్పుడు ఇలా జరిగినప్పుడు మరి మీ దేవుడు రక్షించాలి కదా అనుకుంటారండి. అటువంటి అమాయకులు కావచ్చు, లేదంటే వాళ్ళు అడిగిన ప్రశ్నకు మనం ఏం చెప్తే బాగుంటుందంటారు.
ఇప్పుడు ప్రతిదానికి మనం దేవుడిపైన వేసేయకూడదండి. ఫస్ట్ వ్యవస్థ బాగుండాలి. వ్యవస్థ బాగుండాలి. ఎలాంటి వ్యవస్థ అంటే ఇప్పుడు ఇంతమంది వస్తున్నారు, ఇప్పుడు ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జరుగుతాయండి. ఇప్పుడు చూడండి, మొన్న క్రికెట్ గెలిచిండ్రని పోయారు, ఆ తర్వాత హీరో ఎవరో వచ్చారని పోయారు.
అవునండి, బెంగళూరు.
కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి సమాజంలో. అప్పుడు ఏంటి మనం నేర్చుకోవాల్సిందంటే దేవుడు ఏం చేస్తున్నాడని కాదండి, ఫస్ట్ సమాధానం ఏంటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దాని తర్వాత నేనేం చేస్తున్నాను. ఇప్పుడు జనాలకండి మీకు ఒక విషయం చెప్తాను, ఫస్ట్ వెళ్ళిపోవాలి, ఫస్ట్ వెళ్ళిపోవాలి, అందరికంటే ముందు నేను వెళ్ళాలి, ఇలా అందరు అనుకుంటే ఎవరండి దర్శనం చేసుకునేది చెప్పండి ఒకసారి. కాబట్టి కొన్ని వ్యవస్థలు బాగుండాలి. ప్రతి ఒక్కరు క్రమ మొన్న ఒక కార్యక్రమం చేశామండి, సుమారుగా ఒక ఆరున్నర నుంచి ఏడు వేల మంది దాకా వచ్చారు. మేమన్నా ప్రసాదం ఇస్తున్నాం, మేము అందరినీ లైన్లో రమ్మన్నా, లైన్లో రమ్మంటే అందరూ కూడా గుమ్మిగూడుతున్నారనమాట, మేము ఫస్ట్ తీసుకుంటాం, మేము ఫస్ట్ తీసుకుంటాం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అలా అనుకున్నారనుకోండి ఎంత లేట్ అయిపోతుందండి. కాబట్టి ఒక క్రమశిక్షణ పాటించారనుకోండి ప్రతి ఒక్కరికి ప్రసాదం వస్తుంది. మేము మూడున్నర గంటలు అక్కడే కూర్చున్నాం అందరికీ ప్రసాదం ఇవ్వడానికి. లైన్లో వస్తే ప్రసాదం ఫాస్ట్గా తీసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ ఎప్పుడైతే మనము ఈ వ్యవస్థని పాడు చేస్తామో, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, అందరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేది బాగా అవ్వడానికి, అంతేనా?
అంతే.
ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళందరూ బాగా అయిపోయి బ్రతుకుతారా? సీరియస్ కండిషన్లో ఉన్నవారు పోవాల్సిందే కదండి.
అవును,
ఇప్పుడు చనిపోయిన దానికి బాధ్యత హాస్పిటలా?
కాదు కదా మరి.
మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనకి అవ్వకూడదు, ఇలాంటి సంఘటనలు మంచివి కాదు, అవ్వకూడదనే మనం ప్రారంభ ప్రార్థన చేయాలి స్వామికి. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది మన వ్యవస్థ. దీని తర్వాత ఏదైనా అయిందనుకోండి, వ్యవస్థ తప్పు కానీ భగవంతుడు తప్పు కాదు.
ఎలా అయితే ఒకళ్ళు బ్రతికినా చనిపోయినా, బ్రతికినప్పుడు నువ్వు క్రెడిట్ తీసుకుంటే చనిపోయినప్పుడు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అవునా కాదా చెప్పండి?
ఉమ్. అవునండి.
కాబట్టి మంచి చెడు ఈ రెండు మనం భగవంతుడి పైన ఆపాదన చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఉమ్. ఉమ్.
కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మనం దేన్ని బాగు చేయాలి, దేన్ని బాగు చేయాలి.
ఉమ్.
ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే మన వ్యవస్థ ఇన్ని లక్షల మంది వస్తున్నప్పుడు ఆ వ్యవస్థ ఎలా ఉన్నది, మనము ఇలాంటి ప్రదేశాల్లోకి వెళ్తున్నప్పుడు మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి.
ఆ.
ఇప్పుడు చూడండి, జనాలకి ఎక్కడైనా పుణ్యం వస్తుంది అనగానే పరుగో పరుగులు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికి వెళ్తున్నా, పిల్లలతో వెళ్తున్నామా, ఎలా వెళ్తున్నాం, ఏ కండిషన్లో వెళ్తున్నాం, ఇవన్నీ మనం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం ఉందన్నమాట.
ఉమ్. ఉమ్.